తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అనేసి కూడా చెప్పుకోవచ్చు. ఆ రాష్ట్రంలో అనేక విషయాల్లో కీలక నిర్ణయాలు తీసుకుంటూ ఆయన ముందుకు కూడా వెళ్తున్నాడు. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ మార్క్ ఉండే విధంగా అనేక నిర్ణయాల దిశగా కూడా ఆయన ముందడుగు కూడా వేస్తున్నాడు. ఇప్పటికే టీఎస్ను టీజీగా మార్చాడు. ఇక గతంలో ఉన్నటువంటి తెలంగాణ తల్లి రూపాన్ని మారుస్తూ సచివాలయంలో కొత్త తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా ఆవిష్కరించాడు రేవంత్ రెడ్డి గారు. అంటే తన మార్క్ రాజకీయం, తన మార్క్ చూపించాలని చెప్పేసి ఆయన కొన్ని మార్పులు చేర్పులు కూడా చేస్తూ పోతున్నాడు. అంతేకాదు, నంది పేరుతో ఇచ్చే అవార్డులను గద్దర్ అవార్డులుగా మార్చాలని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకున్నాడు. ఇక ఇదే క్రమంలో తాజాగా పలు యూనివర్సిటీల పేర్లను కూడా మార్చాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నిర్ణయం కూడా తీసుకునింది. ఇక అందులో భాగంగా పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం పేరును కూడా మార్చాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నిర్ణయించుకోవడం జరిగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 1985 డిసెంబర్ 2వ తేదీన అప్పటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ప్రారంభించినటువంటి పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం పేరు రెండు రాష్ట్రాలు విడిపోయిన నేపథ్యంలో ప్రస్తుతం మార్చాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయానికి తెలంగాణ వైతాళికుడిగా పేరున్న సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు పెడదామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే ఒక ప్రకటన కూడా జారీ చేశాడు. అదేవిధంగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు చెందినటువంటి సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరుని పెట్టేందుకు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సిద్ధమైపోయింది. అయితే రేవంత్ రెడ్డి గారు తీసుకుంటే తాజా నిర్ణయం మీద ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తాజాగా స్పందించాడు. విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో పొట్టి శ్రీరాములు గారి ఆత్మార్పణ దినం సందర్భంగా నిర్వహించినటువంటి కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారు పాల్గొని ఆ సందర్భంగా కొన్ని సంచలన వ్యాఖ్యలు చేస్తూ కొన్ని నిర్ణయాలు కూడా తీసుకోవడం, ఒక నిర్ణయం కూడా ప్రకటించడం కూడా జరిగింది. హైదరాబాద్లో ఉన్నటువంటి తెలుగు విశ్వవిద్యాలయానికి పెట్టినటువంటి పొట్టి శ్రీరాములు గారి పేరును మార్చే పరిస్థితి వచ్చింది అని చెప్పేసి ఆయన ఒకంత అసహనం కూడా వ్యక్తం చేశాడు. అదేవిధంగా పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయానికి పేరు మార్చడం మీద చంద్రబాబు నాయుడు గారు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడని చెప్పేసి ప్రకటించాడు. రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం తనకు చాలా బాధ కలిగించిందనేసి అర్థం వచ్చేలా నారా చంద్రబాబు నాయుడు గారు కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేశాడు.
ఇంకా త్వరలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పొట్టి శ్రీరాములు పేరుతో తెలుగు యూనివర్సిటీని కని విని ఎరుగని రీతిలో ఏర్పాటు చేస్తామని, ఆ మహనీయుని పేరు చిరస్థాయిగా ఉండేలా చూస్తామని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రకటన అనేది ఇచ్చేశాడు. అది ఎంతవరకు సాధ్యమవుతుంది, ఎలా సాధ్యమవుతుంది అనేది మాకు తెలియదు, కానీ ఒక ప్రకటన అయితే ఇచ్చేశాడు. అదేవిధంగా పొట్టి శ్రీరాములు గారి ఆత్మార్పణ చేసిన తర్వాతనే ప్రత్యేక ఆంధ్ర ఉద్యమం ఎగిసిందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఒకసారి గుర్తు చేశాడు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఉన్నంత కాలం పొట్టి శ్రీరాములు గారి పేరు స్థిరస్థాయిగా ఉంటుందని చెప్పేసి కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం కూడా జరిగింది. మరి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి పొట్టి శ్రీరాములు గారి పేరుతో తెలుగు యూనివర్సిటీని కని విని ఎరుగని రీతిలో ఏర్పాటు చేస్తామని చెప్పేసి చెప్పినటువంటి మాటలు ఎప్పటికీ నిజమవుతాయో మనకైతే తెలియదు, కానీ చూడాలి మరి కొద్ది రోజులు. అదేవిధంగా ఒక 2-3 రోజుల క్రితం కూడా ఎన్టీ రామారావు గారికి భారతరత్న తీసుకొస్తా, నేనే తీసుకొస్తా అని చెప్పేసి కూడా మాట్లాడాడు. చంద్రబాబు నాయుడు గారు ఈ మాటని ఎప్పటి నుంచో చెప్పుకుంటూనే వస్తున్నాడు, మనం వింటూనే ఉన్నాం. అది ఇప్పటివరకు జరగలే. అదేవిధంగా ఈ పొట్టి శ్రీరాములు గారి పేరుతో తెలుగు యూనివర్సిటీని కూడా కని విని ఎరుగని రీతిలో ఏర్పాటు చేస్తామన్న ఆ మాటనా సరే నిలబెట్టుకుంటాడా, లేకపోతే అది కూడా గాల్లో కలిసిపోతుందా చూడాలి మరి.